అస్సలాము అలైకుం everyone, welcome back to my channel Kaikaluru Pilla. Today recipe వచ్చేసి ప్రాన్స్ బిర్యానీ. సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే ఈ ప్రాన్స్ బిర్యానీ రెసిపీ అంతా చూసి నాకు ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. సండే వస్తే చాలు నీస్ లేనిదే మనకు ముద్ద దిగదు. చికెన్ మటన్ తింటూనే ఉంటాము కాబట్టి ఇలా ప్రాన్స్ బిర్యానీ ఎంతో సింపుల్గా ఇలా చేసుకుని పెడితే పిల్లలు, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. అయితే దీనికి రెసిపీ అయితే స్టార్ట్ చేసేద్దాం. అయితే మనం ప్రాన్స్ని ముందుగా శుభ్రం చేసుకొని బాగా కడిగేసుకొని ఉప్పు నీళ్ళలో తర్వాత మగ్గించుకోవాలండి. ఉప్పు పసుపు వేసుకొని ఇలా మగ్గిన తర్వాత మనం ఒక కడాయిలో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఈ ప్రాన్స్ ముక్కలను కూడా వేసేసుకొని అందులోనే బాగా క్రిస్పీనెస్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ తక్కువ వేసాను కాబట్టి కింద మాడిపోయే అవకాశం ఉంటాయి, అందుకని నేను కలుపుతూనే ఉన్నాను. అందులోనే 2 table spoon ginger garlic paste వేసుకొని బాగా కలుపుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మసాలా వాసన అంతా పోయే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 2 టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని ఇంకోసారి బాగా కలుపుకోవాలండి. మనం ఈ ఫ్రై అయ్యే వరకు మనం కలుపుతూనే ఉండాలి. మనం వదిలేసామా మాడిపోయే అవకాశాలు ఉంటాయి. నేనైతే ధనియాల పొడి వేసాను, గరం మసాలా పొడి వీడియో స్కిప్ అయిపోయింది. అయితే ఇలా బాగా కలుపుకున్న తర్వాత బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు కలుపుకోవాలి. ఇలా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఉప్పు చూసుకొని వేసుకోవాలండి. ఫస్ట్ మనం స్టార్టింగ్లో ఉప్పు వేసి మగ్గించుకోము కాబట్టి ఇలా మళ్ళీ ఉప్పు చూసుకొని వేసుకోవాలి. కారం కూడా వేసేసుకొని మనకు రుచికి సరిపడా బాగా కలుపుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత లాస్ట్కి కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ ఒకసారి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఈ ఫ్రై లాస్ట్కి వచ్చేసరికి మనం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే మాడిపోయే అవకాశం ఉండిద్ది. అంతేనండి, సింపుల్గా ఇలా ప్రాన్స్ని ఇలా ఫ్రై చేసుకుంటే మనం ప్రాన్స్ అనేసరికి కొంచెం క్రిస్పీనెస్ కాకుండా ఎక్కువ మెత్తగా కాకుండా ఇలా మీడియంలో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసి మనం బగారా రైస్ కోసం ప్రిపరేషన్ స్టార్ట్ చేసేద్దాము. బగారా రైస్కి అయితే ఫస్ట్ ఒక రైస్ పెట్టుకున్న గిన్నెలో 1 కప్ ఆయిల్ వేసేసుకొని అందులోనే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ టమాటాను వేసుకొని 4 పచ్చిమిరపకాయలు వేసుకొని బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌనిష్ కలర్ రావాలండి, లేకపోతే దీనికి బగారా రైస్కి టేస్ట్ అనేది రాదు. అందులోనే 4 table spoon ginger garlic paste వేసాను. నేనైతే రైస్ 3 కప్స్ రైస్కి 4 table spoon ginger garlic paste వేసాను. మీరు ఇలా చూసుకొని వేసుకోండి. జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుని ఉండాలండి. మనం ఇప్పుడే టేస్ట్ అనేది వచ్చింది. కొంతమంది ఇలా పచ్చిగానే ఉండేసరికి అన్నీ వేసేస్తారు, కానీ నేను అలా కాదు, 1 బై 1 కుక్ అయిన తర్వాత వేస్తుంటాను అన్నీ. అందులోనే కొత్తిమీర, గరం మసాలా పౌడర్ ఉంటే గరం మసాలా పౌడర్ వేసుకోవచ్చు, లేకపోతే లొంగ పట్టా ఇలాచి ఇలా చూసారుగా ఈ మూడు రకాలు వేసుకోవచ్చు. ఇంకా కావాలంటే జాపత్రి, జాజికాయ అవన్నీ వేసుకోవచ్చు, అది ఆప్షనల్ అండి. మీకు ఘాటుగా ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. నేనైతే సింపుల్గా ఇలా చేశాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. దానిలోనే పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. పుదీనా కొత్తిమీర కూడా కుక్ అయ్యే వరకు కలుపుతూనే ఉండాలండి మనం. ఇలా బాగా కలిపిన తర్వాత 3 కప్స్కి నేనైతే 1 లీటర్ ఆయిల్, లీటర్ వాటర్ వేసుకొని బాగా కలిపేసుకొని ఉప్పు కూడా వేసుకొని మనం మూత పెట్టేయాలి మగ్గే వరకు.
ప్రాన్స్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye friends.